నేనండి మీ డాక్టర్ శ్రీనివాసులు. మనకి ఎంఏ జ్యోతిష్యం ఫస్ట్ ఇయర్ పేపర్ ఫోర్ వరకు మనకి మొత్తం ఎంఏ జ్యోతిష్యం అంటే మనకి ఫస్ట్ ఫస్ట్ ఇయర్లో మొదటి సంవత్సరంలో ఐదు సబ్జెక్టులు ఉంటాయండి. ఐదుగాను మనం ఇప్పుడు నాలుగు సబ్జెక్టులు కంప్లీట్ అయిపోయాయి. అంటే మన రీసెంట్గా వాస్తు పేపర్ ఫోర్ అనేది వాస్తు వాస్తులో కంప్లీట్గా మనకి వాస్తు దాకా లెసన్స్ అనేది ఏమేమి ఉందనేది మనకి బ్రీఫ్గా ఎక్స్ప్లెయిన్ చేసేసాను, కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు మనకి ఎంఏ జ్యోతిష్యం ఫస్ట్ ఇయర్ పేపర్ ఫైవ్ అండి. అంటే ఇది ఈ ఈ చాప్టర్తో ఫస్ట్ ఇయర్ కంప్లీట్ అయి ఐదు ఈ యొక్క పేపర్తో ఫస్ట్ ఇయర్ యొక్క ఐదు సబ్జెక్ట్స్ కంప్లీట్ అయిపోతాయి. ఈ యొక్క పేపర్ నెంబర్ ఫైవ్ అంటే ఈ బుక్ వచ్చింది వైద్య జ్యోతిష్యం అండి. వైద్య జ్యోతిష్యం జాతక చంద్రిక. సో మనకి ఇంగ్లీష్లో మెడికల్ ఆస్ట్రాలజీ అంటాం. సో ఈ యొక్క ఈ యొక్క పేపర్ ఫిఫ్త్ అనేది ఐదో పేపర్ పూర్తి వైద్య జ్యోతిష్యం అంటే మెడికల్ ఆస్ట్రాలజీ పైనే ఉంటుంది. సో దీంట్లో చాప్టర్ నెంబర్ వన్ వచ్చింది శరీరం కాల పురుషాంగాల విభజన. శరీరం అంటే మనకి ఇక్కడ మేషం నుంచి మీనం దాకా మన బాడీలో ఉన్నటువంటి ప్రతి ఒక్క పార్ట్కి మేషం నుంచి ఇక్కడ నుంచి దీన్ని పన్నెండు భాగాలుగా మన యొక్క పార్ట్ని ఇక్కడ తులా వస్తుంది సెంటర్, ఇక్కడ నుంచి కిందకి ఆ మిగిలిన భాగాలు అలా అనమాట. ఐదు భాగాలు, ఇవి ఇక్కడ నుంచి ఏడు భాగాలు, ఇట్లా మొత్తం పన్నెండు భాగాలు అనమాట. సో ఇది మనకి ఆ శరీరం కాల పురుషాంగ విభజన అంటే మేషం నుంచి ఇది నైసర్గిక కాల పురుషాంగ విభజన అంటాం. ఎందుకంటే ఒక జాతక లక్షణం చూసినప్పుడు వాళ్ళకి ఆరోగ్యపరంగా వారి యొక్క జన్మ కుండలి ఆధారంగా లగ్నం ఆధారంగా వాళ్ళకి పన్నెండు భావాలు విభజన చేసి చూస్తాం. నైసర్గికంగా రాసుల యొక్క అగ్ని జల వాయుతత్వ రాసుల యొక్క ప్రభావం, చర స్థిర దిశభావ రాసుల యొక్క ప్రభావం, తర్వాత నైసర్గిక శరీరం కాల పురుషాంగాల విభజన అది ఎలా ఉంది, ఇవన్నీ పరిగణలోకి తీసుకొని జాతకంలోని షష్ఠ అష్టమ వ్యయ భావాలు, ద్వితీయ సప్తమ భావాల్ని వీటన్నిటిని కూడా పరిగణలోకి తీసుకొని ఆరోగ్యానికి మళ్ళా షోడశ వర్గుల యొక్క ప్రామాణికాన్ని కూడా తీసుకొని ఆరోగ్య విషయం అనేది చాలా గొప్పదండి. మనకి పూర్వీకులు ఏం చెప్పారంటే శాస్త్రంలో ఆరోగ్యమే మహాభాగ్యం అని చెప్పారు. ఎందుకంటే ఆరోగ్య సంపద ఒకటి బాగుంటే అన్ని సంపదలు బాగుంటాయి. ఇక్కడ మనకి వైద్య జ్యోతిషం మెడికల్ ఆస్ట్రాలజీలో ఆరోగ్య సంపద అంటే కేవలం శరీర ఆరోగ్యం ఒకటే కాదండి, శారీరక ఆరోగ్యం, మానసిక ఆరోగ్యం, సామాజిక ఆరోగ్యం. సామాజిక అంటే ఏమి, మనము మన యొక్క బిహేవియర్ ఎలా ఉంటుంది, దేశ మా దేశ కాలమాన పరిస్థితులకు అనుగుణంగా మనము మన ధర్మాన్ని, మన కుల ధర్మాన్ని, మన యొక్క వంశానుసార ధర్మాలనే కాకుండా మన యొక్క ధర్మబద్ధమైనటువంటి మనకి ధర్మపదంగా మన యొక్క ధర్మాలు నిర్వర్తించడం, ఆ న్యాయ విభజన సామాజిక దేశకాలానుగుణంగా వాళ్ళకున్న యొక్క దానికి గౌరవించాల్సిన ఆ రూల్స్ ప్రకారంగా దాన్ని సామాజిక ఆరోగ్యం అంటాం. అంటే ఎలా పడితే అలా ప్రవర్తించడం అనేది కరెక్ట్ కాదు కదా, అందుకనేసి దాన్ని సామాజిక ఆరోగ్యం. తర్వాత ఆర్థిక ఆరోగ్యం అంటే మనకి ఆరోగ్యంలో పాటు వెల్త్, హెల్త్, వెల్త్ రెండు సంబంధం ఉంటుందండి. ఎందుకంటే శరీరం దృఢంగా ఉన్నప్పుడు, మనసు దృఢంగా ఉన్నప్పుడు, మంచి ఆలోచన, సామాజిక వ్యక్తిత్వం బాగున్నప్పుడు ఆ వ్యక్తి సత్ప్రవర్తనగా మంచి ధర్మాచరణగా ధర్మాన్ని సంపదని సంపాదించగలుగుతాడు. ఉన్నతంగా ఆరోగ్యంగా ఆనందంగా ఉండగలుగుతాడండి. మనము ఆర్థిక సంపద కావచ్చు, వేరే ఏ రూట్లో కానీ కొంత తప్పుడు వ్యవహారాల్లో వెళ్ళినప్పటికీ కొంత ఆరోగ్య పుష్టి అని లభించినప్పటికీ మనిషికి ఎక్కడో వెళ్తుంటుందండి. ఎందుకంటే ఆ లోపం అలాంటిది. అదే మనము ఒక ఒక పద్ధతి ప్రకారంగా శాస్త్రానుసారంగా మనకి చెప్పిన ధర్మానుసారంగా మన యొక్క దేశం కాలం యొక్క రూల్స్ ప్రకారంగా ఓ పద్ధతి ప్రకారంగా వెళ్ళి సంపాదన జరిగినప్పుడు ఆ తృప్తి వేరే ఉంటుంది. సో మనకి ఇప్పుడు దాని గురించి అవసరం లే. ఈ వైద్య మెడికల్ జ్యోతిషం అనేది ఏమంటే ఆరోగ్యమే మహాసంపద. ఆరోగ్యానికి ఆరోగ్యం అంటే శారీరక, మానసిక, సామాజిక, ఆర్థిక ఇవన్నీ కూడా హెల్త్కి సంబంధమేనండి. దీంట్లో మనకి మొదటి చాప్టర్ ఇది. సో ఇది ఈ మొత్తం ఈ యొక్క మెడికల్ అంటే మెడికల్ జ్యోతిష్ మెడికల్ అస్ట్రాలజీ అనేది వైద్య జ్యోతిషం అనేది టోటలీ థీరీనే ఎక్కువ ఉంటుందండి. ఇక్కడ మనకి మ్యాథ్స్ కానీ ఏముండదు. థీరీ అంటే కాంబినేషన్స్ ఏ ఏ గ్రహాలకి మనకి పోను పోను కూడా మనము ఓన్లీ థీరీ క్లాసెస్ ఎక్కువ ఉంటాయి దీంట్లో. సో ఈరోజు మనము గత కొన్ని కారణాలతో మనం ఇంతవరకు యూట్యూబ్ కొంచెము ఆన్లైన్లో లేదండి, అందుకనేసి మనం మళ్ళీ స్టార్ట్ చేస్తున్నాం. సో అప్డేట్ అవడం కోసం ఈరోజు మనము ఈ యొక్క మెడికల్ అస్ట్రాలజీ వైద్య జ్యోతిష్యం అనే అంశము చాప్టర్ ఫైవ్, అది పేపర్ ఫైవ్, దాంట్లో ఈ ఈ విధంగా లెసన్స్ అనేది ఈ విధంగా ఉంది. అంటే ఈ యొక్క పేపర్ ఫైవ్ వైద్య జ్యోతిషం మనకి ఎంఏ జ్యోతిషం ఫస్ట్ ఇయర్ ఐదు సబ్జెక్టులు కంప్లీట్ అవుతాయి. చాలా చాలా ఎందుకంటే ప్రపంచం యొక్క ప్రతి ఒక్కరూ ఎంత ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంటే ఏఐ టెక్నాలజీ రాని, కంప్యూటర్స్ టెక్నాలజీ కానీ ప్రపంచం మొత్తం జీవన యొక్క మానసిక శారీరక ఆరోగ్య ఆనందాల కోసమేనండి. ఇన్ని అంటే ఈజీగా ఏ వేట్లో వెళ్తే మనం ఆర్థికంగా సంపదని, హెల్త్ని, వెల్త్ని కాపాడుకుంటూ మన యొక్క ఫస్ట్ తన శరీరాన్ని, తన ఫ్యామిలీ, తన యొక్క విలేజ్, తన యొక్క పంచాయతీ, తన యొక్క మండలం, ఆ విధంగా డిస్టిక్, ఆ విధంగా మన యొక్క రాష్ట్రం, ఆ విధంగా దేశం, ఆ విధంగా ప్రపంచం. సో మనం ఇక్కడి నుంచి స్టార్ట్ అయిన నా అనేది ప్రపంచం విశ్వం వరకు కూడా నాది అని మనం చెప్పుకోవడానికే మనకి సరిపోతుంది. సో ఇంతటి ప్రమాణాన్ని ఆరోగ్యం అనేది నా నుంచి స్టార్ట్ అయ్యి విశ్వం వరకు మొత్తం అందరూ బాగుండాలని కోరుకోవడమే ఈ యొక్క మెడికల్ అస్ట్రాలజీ వైద్య జ్యోతిషం యొక్క.